ప్రతి కుటుంబం వెనుక ఒక కథ ఉంటుంది. ఆ కథలో కొంత సంతోషం, కొన్ని బాధలు, కొన్ని కలలు, ఇంకా ఎన్నో త్యాగాలు దాగి ఉంటాయి. మన కనులకు కనిపించేది కేవలం ఒక ఇల్లు, ఒక తండ్రి, ఒక తల్లి, ఒక కొడుకు లేదా ఒక కూతురు మాత్రమే. కానీ ఆ గోడల మధ్య దాగి ఉన్న పోరాటాలు ఎవరికీ తెలియవు. ఇప్పుడు నేను మీతో పంచుకునేది అలాంటి ఒక కుటుంబ కథ. పేదరికం ఎంత బలంగా దాడి చేసినా ప్రేమ ఎంతటి బలమైన కవచమో చూపించే కథ ఇది. ఒక చిన్న ఇల్లు, చెల్లెలేమో నీళ్లు తెస్తూ ఉంది. కొడుకు రామ్ ఏమో పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నాడు. ఇల్లు చిన్నదే, కాని కలలు పెద్దవి. ఆ తల్లి ఒక్కతే కష్టపడి ఆ ఇల్లు నిలబెట్టింది. భర్త లేని ఒంటరి జీవితం, కాని పిల్లల కోసం తానే తండ్రిలా మారింది. ఒకరోజు రాత్రి తల్లి మెల్లగా రామ్ దగ్గర కూర్చుని అంది, రాంబాబు, ఫీజు గడువు దగ్గర పడింది. ఈసారి ఎలా గడపాలో అర్థం కావడం లేదు అని. ఆ మాటలు విన్న రామ్ <laughs> అంటూ చిన్నగా నవ్వుతూ, అమ్మా, ఫీజు గురించి నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు సంతోషంగా ఉంటే నాకు అదే చాలు. నేను చదవకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం కన్నీళ్లు పెట్టకమ్మా అన్నాడు. ఆ మాటలు వినగానే తల్లి కండ్లలో నీళ్లు తిరిగాయి. రామ్ తలని నిమురుతూ, బాబు, నీ మాటలే నాకు శక్తి అంది. ఆ ఇంట్లో సంపద ఏదీ లేదు, కాని సంపద కంటే విలువైనది ఒకటి మాత్రం ఉంది. అదే ఆశ. ఆ ఆశే వారిని నిలబెట్టింది. ప్రతి రాత్రి ఆకలితో నిద్రపోయినా ప్రతి ఉదయం ఒక కొత్త కలతో మేల్కొనేవారు. ఒకసారి రామ్ చెల్లెలు, అన్నా, నువ్వు డాక్టర్ అవుతావా లేక ఇంజనీర్ అవుతావా అని అడిగింది. రామ్ చిన్నగా నవ్వుతూ, అది నాకు తెలియదు, కాని నేను ఎలాగైనా అమ్మ గర్వపడేలా అవుతాను అన్నాడు. ఆ మాటలు విన్న తల్లికి కండ్లలో నీళ్లు ఆగలేదు. ఇంతలో పొరుగింటి ఆంటీ వచ్చి వ్యంగ్యంగా, ఒంటరిగానే పిల్లలను చదివించడం అంత సులభం కాదు, అన్నిటికీ డబ్బే కావాలి, ఏం చేస్తావు నువ్వు అని అడిగింది. కాని ఆ తల్లి మాత్రం ధైర్యంగా, నేనేదో ఒకటి చేస్తాను, కాని నా పిల్లల కలలు మాత్రం ఆగిపోనివ్వను అంది. సమాజం ఎప్పుడూ వెక్కిరిస్తూనే ఉంటుంది, కాని పోరాటం చేస్తున్న వారికి ఆ వెక్కిరింపు కూడా ఒక ప్రేరణగా మారుతుంది. ఒకరోజు అర్ధరాత్రి అయినా సరే ఆ తల్లి కుట్టు మిషన్ ముందు కూర్చునే పనిచేస్తూ ఉంది. కండ్లలో నిద్ర, చేతుల్లో వణుకు. కాని ఆ చేతులు రాత్రింబవళ్లు కష్టపడుతూనే ఉన్నాయి. చేతులు నొప్పితో వణికినా గుండె మాత్రం ధైర్యంగా ఉంది. ఎందుకంటే ఆ గుండెకు ఒకే ఒక కారణం ఉంది, తన పిల్లల భవిష్యత్తు. చెల్లెలు ఆందోళనగా దగ్గరకొచ్చి, అమ్మా, రెస్ట్ తీసుకో, ఎంత పనిచేస్తావు అని అడిగింది. అమ్మ మాత్రం మౌనంగా నవ్వుతూ, పాపా, నేను ఆగిపోతే మీ కలలు కూడా ఆగిపోతాయి అంది. ఆ మాటలు విన్న చెల్లెలి కండ్లలో నీళ్లు తిరిగాయి. దూరంగా ఆ మాటలు విన్న రామ్ తనలోనే కన్నీళ్లను ఆపుకుంటూ, అమ్మా, నీ త్యాగానికి నేను తప్పక ప్రతిఫలమిస్తాను, నా కల కోసం కాదు, నీ కల కోసం అని మనసులోనే అనుకున్నాడు. తరువాతి రోజు స్కూల్లో టీచర్ అన్నాడు, రామ్, నువ్వు బాగా చదువుతున్నావు, కానీ ఫీజులు మాత్రం బాకీ పెడుతూనే ఉన్నావు, ఎలా? ఆ మాట విన్న రామ్ తలదించుకున్నాడు. తరగతిలో పిల్లలు నవ్వుతూ ఉంటే రామ్ కనులలో మళ్లీ నీళ్లు సుడులు తిరిగాయి. పేదరికం అంటే ఆకలి కాదు, ఇతరుల ముందు మన గౌరవం తగ్గిపోవడం అని రాము మనసులో అనుకుంటూ బయటకు నడిచాడు. రామ్ కండ్లలో ఆవేదన చూసిన తల్లి ఆందోళనగా, ఏమైందిరా, స్కూల్లో ఏమైనా జరిగిందా అని అడిగింది. రామ్ మాత్రం తలదించుకుని, ఏం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను అన్నాడు. కాని తల్లి మాత్రం రామ్ ముఖంలోకి చూస్తూ అతని హృదయంలో దాగిన బాధ అంతా చదివేసింది. కొన్ని బాధలు మాటల్లో చెప్పలేం, అవి కేవలం కనులలో నిశ్శబ్దంలో మాత్రమే కనిపిస్తాయి. ఒకరోజు తల్లి మార్కెట్కి వెళ్ళింది. అప్పుడే పొరుగింటి ఆవిడ మళ్ళీ వ్యంగ్యంగా, చూశావా, ఆ లక్ష్మికి భర్తలేడు, ఇద్దరు పిల్లలు, అయినా చదివించాలనుకుంటోంది, ఇంత కష్టాల్లో కూడా అంత పెద్ద కలలు అవసరమా అని అంది. ఇంకో ఆవిడ అటు నుండే, వీళ్ళలాంటి వాళ్ళు ఏం పెద్దవాళ్ళవుతారు, ఎంత చదివినా చివరికి కూలీ పనులు చేసుకోవాల్సిందే వదినా అని అంది. ఆ మాటలు విన్న తల్లి కనులలో నీళ్లు తిరిగాయి. కాని బయటకు మాత్రం తల ఎత్తుకుని నడిచింది. సమాజం ఎప్పుడూ ప్రశ్నిస్తుంది, ఎందుకు కలలు కనాలి అని. కాని ఆ తల్లి హృదయం మాత్రం ఒక్క మాట చెబుతూనే ఉంది, కలలు కనడం పాపం కాదు, కలలు ఆపడం అదే నిజమైన పాపం అని. ఆ రోజు రాత్రి తల్లి డబ్బులు లెక్కబెడుతూ కూర్చుంది. ఇంటి అద్దె, కరెంటు బిల్లు, మందులు, పిల్లల స్కూల్ ఫీజులు, ముందుగా ఏది తీర్చాలి, ఏది వదిలేయాలి అని మనసులోనే అనుకుంటూ ఉంది. అమ్మని గమనిస్తున్న కొడుకు రామ్ ఆమె దగ్గరకు వచ్చి మెల్లగా, అమ్మా, నాకు కొత్త షూస్ అవసరం లేదు, పాతవే వేసుకుంటాను అన్నాడు. అమ్మ కన్నీళ్లను ఆపుకుంటూ, బాబు, నీ మాటలు వింటుంటే నా గుండె పగిలిపోతోంది. నీ చిన్ననాటి ఆటలు కూడా వదిలేసి ఇలా పెద్దవాడిలా మాట్లాడుతున్నావు అంది. పేదరికం పిల్లలను చిన్న వయసులోనే పెద్దవాళ్లుగా మారుస్తుంది. ఆ కష్టాల్లో పుట్టిన మాటలే ఒకరోజు సమాజాన్ని కదిలిస్తాయి. ఆ తరువాతి రోజు చెల్లెలు రామ్ దగ్గరకు వచ్చి, అన్నా, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, అమ్మకి మందులు ఉచితంగా ఇస్తాను అంది. ఆ మాట విన్న రామ్ చిరునవ్వులు చిందిస్తూ, అవును పాపా, నువ్వు డాక్టర్ అవుతావు, అమ్మకే కాదు ఈ ఊరిలో అందరికీ ఉచితంగా మందులిస్తావు అన్నాడు. ఆ మాటలు విన్న తల్లి మనసులో గర్వం మెరిసింది. కాని గుండెల్లో మాత్రం ఒక భయం, నా పిల్లల కలలు నిజమవుతాయా అనే ఆందోళన. మరుసటి రోజు స్కూల్లో పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఎగ్జామ్ రాస్తున్న రామ్ దగ్గరకు టీచర్ వచ్చి, రామ్, నువ్వు బాగా చదువుతున్నావు, కానీ నీ భవిష్యత్తు ఏమవుతుందో తెలియదు బాబు, డబ్బు లేకపోతే కలలు ఆగిపోతాయి అన్నాడు. అప్పుడే రామ్ ధైర్యంగా తల ఎత్తి, సార్, కలలు ఆగవు, డబ్బు లేకపోతే ఏముంది, ఇంకా ఎక్కువ కష్టపడతాను అన్నాడు. ఆ మాట విన్న టీచర్ ఆశ్చర్యపోయాడు. నమ్మకం ఉన్నవారిని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే ఆ నమ్మకం వెనుక తల్లి కన్నీళ్లు, చెల్లెలి కలలు దాగి ఉన్నాయి. ఒకరోజు సాయంత్రం రామ్ తల్లి దగ్గరకు వెళ్లి, అమ్మా, నేను పెద్దవాడినయ్యాను, ఇక చదువు ఆపేస్తాను, ఒక పని చేసి నీకు సహాయం చేస్తాను అన్నాడు. తల్లి ఒక్కసారిగా రామ్ను గట్టిగా కౌగిలించుకుని, లేదు బాబు, నీ కలలు ఆగిపోతే నా శ్వాస కూడా ఆగిపోతుంది. నువ్వు చదవాలి, నువ్వు గెలవాలి, నీ విజయమంటే అది నా విజయమే, మన విజయమే కదా అని కన్నీళ్లతో చెప్పింది. సమస్యలు ఎప్పటికీ ఆగిపోవు, కాని వాటిని ఎదుర్కొనే మనసు ఉన్నప్పుడు ప్రతి చిన్న కల కూడా పెద్ద విజయంగా మారుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఒక మలుపు వస్తుంది. ఆ మలుపు అతన్ని గెలిపించవచ్చు, లేక ఓడించనువచ్చు. రామ్ జీవితంలో అలాంటి మలుపు ఇప్పుడు వచ్చింది. ఆ రోజు రామ్ చేతిలో ఒక చిన్న లేఖ పట్టుకుని ఇంట్లోకి వచ్చాడు. లేఖ చిన్నదే, కాని కళ్ళలో మాత్రం పెద్ద కాంతి. అమ్మా, నేను సీట్ సాధించాను, యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది అన్నాడు. అది విన్న తల్లి ఆనందంతో కన్నీళ్లు కారుస్తూ, బాబు, నువ్వు సాధించావు, మీ నాన్న ఉంటే ఎంత గర్వపడేవాడో తెలుసా అంది. కాని ఆ ఆనందం క్షణంలోనే ఆందోళనగా మారింది. ఆ లెటర్లో ఉన్న ఫీజు మొత్తాన్ని చూసి తల్లి కలవరపడింది. ఇంత పెద్ద మొత్తం మనం కట్టగలమా బాబు అని భయంగా అంది. రామ్ చిరునవ్వుతో కొంచెం కొంచెంగా మసకబారుతున్న ధైర్యాన్ని మాత్రం గట్టిగా పట్టుకుని, అమ్మా, నేను ఏదో ఒక పని చేస్తాను, ఏదైనా మార్గం కనుక్కుంటాను అన్నాడు. ఆ క్షణంలో ఒక కల, ఒక తల్లి ధైర్యం, ఒక కొడుకు బాధ్యత మూడు కలగలిశాయి. ఆ సమయంలో చెల్లెలు రామ్ దగ్గరకు వచ్చి, అన్నా, నువ్వు చదవాలి, నేను చదవకపోయినా పర్వాలేదు, నీ కలలు పెద్దవిగా ఉన్నాయి, నువ్వు గెలిస్తే మనమందరం గెలిచినట్టే అంది. చిన్న వయసు ఉన్న తన చెల్లెలి పెద్ద మనసు చూసి రామ్ కండ్లలో నీళ్లు ఆగలేదు. పాప, నీ మాటలే నాకు శక్తి, నువ్వు చదువుకుంటావు, మనమిద్దరం గెలుస్తాం అన్నాడు రామ్. కుటుంబం అంటే ఒకరు కాదు, ఒకరి కలను మరొకరు మోసే ఆ అందమైన బంధమే కుటుంబం. తరువాతి రోజు తల్లి పనిచేస్తూ అకస్మాత్తుగా బలహీనంగా దగ్గడం మొదలయ్యింది. రామ్ పరిగెత్తుకుంటూ, అమ్మా నీకేమైంది అని ఆందోళనగా అడిగాడు. అమ్మ బలహీనంగా నవ్వుతూ, ఏమీ కాదు బాబు, కొంచెం అలసట అంతే అంది. రామ్ కనులలో మాత్రం ఆందోళన పెరిగింది. అమ్మ ఇలా కష్టపడుతుంటే నేను చదువుతూ ఎలా ప్రశాంతంగా కూర్చుంటాను, నేనే ఏదైనా పని చెయ్యాలి అని మనసులో భావించాడు. ఆ రాత్రి తల్లి దగ్గరకు వెళ్లి, అమ్మా నేను ఉద్యోగం చేస్తాను, పగలు పనిచేస్తాను, రాత్రి చదువుకుంటాను, ఇకపై నీ మీద భారం ఉండదు అన్నాడు. అది విన్న తల్లి, రామ్ నేను నా శక్తి ఉన్నంతవరకు చేస్తాన్రా, నువ్వు చదువు, నీ భవిష్యత్తు కోసం చెబుతున్నాను, నువ్వు ఆగకూడదు అంది. కాని రామ్ ధైర్యంగా, అమ్మా నా కల అంటే నువ్వే, నీ కష్టాలు తగ్గితేనే నాకు చదువుపై శక్తి ఆసక్తి వస్తుంది, కాబట్టి నువ్వేమీ ఆలోచించకు, నేను పనిచేస్తాను, చదువు కూడా కొనసాగిస్తాను అన్నాడు. కొన్ని రోజులకు రామ్ హాస్టల్లో చేరాడు. పగలు చదువు, సాయంత్రం ఒక చిన్న హోటల్లో పాత్రలు కడిగే పని. పని చిన్నది పెద్దది కాదు, తన కలను కాపాడుకోవడానికి చేసే పని ఏదైనా అది పవిత్రమే. అలసిపోయిన శరీరం, కన్నీళ్లతో నిండిన కనులు, కాని చేతిలోని పుస్తకాన్ని మాత్రం వదలలేకపోయాడు రామ్. అమ్మా, నీ కల కోసం, నీ త్యాగం కోసం నేను పడిపోను అని మనసులో అనుకున్నాడు. ఒకరోజు రామ్కి తల్లి నుంచి ఓ లేఖ వచ్చింది. ఆ లేఖలో అమ్మ ఇలా అంటోంది, బాబు, నువ్వు చేసే ప్రతి కష్టానికి నేను నీ వెనుక నిలబడే నీడను, నీ ప్రతి చెమటబొట్టు ఒకరోజు నీ విజయానికి సాక్ష్యమవుతుంది అని ఉంది. ఆ మాటలు చదివిన క్షణం రామ్ హృదయంలో ఒక అగ్ని వెలిగింది. ఇక నుంచి ఇది కేవలం చదువు కోసం కాదు, తల్లి కోసం, చెల్లి కోసం మరియు సమాజానికి ఒక సమాధానం ఇవ్వడం కోసం. ఆ మరుసటి ఉదయం రామ్ తన గదిలో కూర్చొని చదువుకుంటూ ఉన్నాడు. కానీ ఆ రోజున ఉదయించిన సూర్యకిరణాల కంటే రామ్ గుండెల్లో ఎగసిపడుతున్న అగ్ని జ్వాల మరింత ప్రకాశవంతంగా ఉంది. ప్రతి గొప్ప విజయం వెనుక ఒక పెద్ద ప్రయాణం ఉంటుంది. ఆ ప్రయాణం చెమటతోనూ కన్నీటితోనూ నిండిపోతుంది. కానీ అదే చెమట, అదే కన్నీరు ఒక మనిషిని అజేయుడిగా తయారు చేస్తాయి. ఒకరోజు యూనివర్సిటీలో ప్రొఫెసర్ అడిగిన ప్రశ్నకు రామ్ అద్భుతంగా సమాధానం చెప్పాడు. అంతలోనే ఒక ధనిక విద్యార్థి వ్యంగ్యంగా, ఓ వీడా పాత్రలు కడుగుతూ చదువుకుంటున్నాడు, ఇలాంటి వాళ్ళు ఎంత ప్రయత్నించినా చివరికి ఏమవుతారు అని అన్నాడు. అప్పుడు రామ్ ధైర్యంగా లేచాడు. అవును, నేను పాత్రలు కడుగుతాను, కాని గుర్తుంచుకో, ఈ చేతులు ఒకరోజు విజయ పతకం పట్టుకుంటాయి. ఎందుకంటే కష్టపడి చేసిన చెమట ఎప్పుడూ వృధా కాదు, కాకూడదు అన్నాడు. ఆ అవమానం రామ్కి ఇంధనమయ్యింది. అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. ఆ రాత్రి రామ్ తన తల్లితో మాట్లాడుతున్నాడు. అమ్మా, కష్టంగానే ఉంది, కానీ నేను ఆగను అన్నాడు. అమ్మ ప్రేమతో ధైర్యం నింపింది. బాబు, నువ్వే నీ తండ్రి కల, నీ కష్టం మన ఆశీర్వాదం, గుర్తుంచుకో. పడిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ మళ్లీ లేచే వాళ్ళు మాత్రం కొద్ది మంది మాత్రమే. నువ్వు వాళ్ళలో ఒకడివి. కొన్ని రోజులకు రామ్ యూనివర్సిటీలో టాప్ మార్క్స్ సాధించాడు. ప్రిన్సిపల్ స్టేజ్ మీద అందరి ముందు, ఈ బాబు కేవలం చదువులో మాత్రమే కాదు, జీవితంలో కూడా ఒక విజేత. మనమందరం ఇతని కష్టానికి సెల్యూట్ చేయాలి అన్నాడు. ఆ చప్పట్ల మధ్య రామ్ మనసులో మాత్రం, ఈ చప్పట్లు నాకు కావు, మా అమ్మకే చెందినవి అని అనుకున్నాడు. ముఖ్యమైన ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి. రామ్ కష్టాన్ని గుర్తించిన హోటల్ యజమాని, చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి ఇది నీకోసం అంటూ పుస్తకాలకు, ఫీజులకు, జీవనానికి కావలసిన డబ్బును సేకరించి ఇచ్చారు. అది చూసి రామ్ హృదయం తడిసి ముద్దయింది. ఇకపై నా పోరాటం మాత్రమే కాదు, నన్ను నమ్మిన ప్రతి హృదయపు ఆశ. హోటల్ యజమాని రామ్తో ప్రేమగా అన్నాడు, బాబు, నీ నిజాయితీ, నీ కష్టం చూసి మేమందరం సహాయం చేస్తున్నాం, కానీ గెలవడం మాత్రం నువ్వే చెయ్యాలి అని. ఆ మాటలు విన్న రామ్ కండ్లలో నీళ్లు రాగానే అతని గుండెల్లో ఒక కొత్త శక్తి పుట్టుకొచ్చింది. మన పోరాటం ఒకరిది కాదు, మన చుట్టూ ఉన్నవారిని ప్రేరేపిస్తుంది అని అతను తనలో తాను అనుకున్నాడు. ఎగ్జామ్ ఆఖరి రోజు రామ్ కండ్లలో అచంచలమైన ఆత్మవిశ్వాసం. ఇది కేవలం పరీక్ష కాదు, ఇది అమ్మ చెమటకు, చెల్లెలి కన్నీళ్లకు, సమాజం అడిగిన ప్రశ్నకు సమాధానం అని అనుకుంటూ తన కలం ఎగరేశాడు. పరీక్ష పూర్తయింది. ప్రయాణం ముగిసింది. ఇప్పుడు ఆ ప్రయాణానికి ఫలితం రావలసి ఉంది. ఒక ఉదయం పోస్ట్ మ్యాన్ సైకిల్ మీద వచ్చి పిలిచాడు, అక్క, మీకొక రిజిస్టర్ పోస్ట్ వచ్చింది అని. ఆ లేఖలో కంగ్రాచ్యులేషన్స్ అన్న పదం మరియు రామ్కి స్టేట్ ర్యాంక్ వచ్చింది అన్న లైన్ హైలైట్ అయి మెరవసాగాయి. ఒకవైపు రామ్ తల్లి, చెల్లి ఆనందానికి అవధులు లేకుండా నవ్వుతూ ఆనంద బాష్పాలు విడుస్తుంటే, మరోవైపు హాస్టల్లోని రామ్ గదిలో స్నేహితులు ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వచ్చారు. రామ్, నువ్వు టాపరయ్యావు, న్యూస్ పేపర్లో నీ ఫోటో వేశారు చూడు అంటూ ఆ పేపర్లో రామ్ ఫోటో, ఫోటోపై పెద్ద అక్షరాలతో సంక్షోభాలను జయించిన విద్యార్థి. అది చూసి రామ్ కనులలో ఆనందంతో కన్నీళ్లు మెరుస్తున్నాయి. అమ్మా, నువ్వే గెలిచావు, నాన్నా, నీ కల నెరవేరింది అని మనసులో అనుకున్నాడు. మిత్రమా, ప్రతి కల వెనుక ఒక తల్లి కన్నీళ్లు ఉంటాయి. ప్రతి విజయం వెనుక ఒక తండ్రి కల ఉంటుంది. ఆ కన్నీళ్లు, ఆ కలలు కలిసినప్పుడు ఒక రామ్ లాంటి బిడ్డ పుడతాడు. రామ్ స్వగ్రామానికి చేరుకునే వేళ గ్రామం మొత్తం అతనిని స్వాగతించడానికి ముందుకొచ్చింది. పూలతో, బాణాసంచాలతో ఉత్సవ వాతావరణం అది. రామ్ చెల్లి, తల్లి పరుగు తీసుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా కౌగిలించుకున్నారు. అమ్మ భావోద్వేగంతో, బాబు, నీ కష్టానికి దేవుడు కూడా తల వంచాడు. రామ్ నవ్వుతూ కండ్లలోని తేమను తుడుచుకుంటూ, అమ్మా, ఇది నా గెలుపు కాదు, నీ గెలుపు. నువ్వు చేసిన త్యాగం, నీ చెమటే నన్ను ఇక్కడకు తీసుకొచ్చింది. ఆ రోజే గ్రామ పాఠశాలలో పెద్ద సభ జరిగింది. సర్పంచ్, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు అందరూ చేరారు. రామ్ స్టేజ్ మీద నిలబడి మైక్ పట్టుకుని, నాకు తండ్రి కల ఇచ్చాడు, తల్లి బలమిచ్చింది, చెల్లి ఆశనిచ్చింది. ఆ కల, ఆ బలం, ఆ ఆశ లేకపోతే నేను లేను. నేను కష్టపడి చదివాను, కాని నా తల్లి రేయింబవళ్లు చేసిన గట్టి శ్రమ దాగి ఉంది. నా చెల్లెలు తన చిన్న చిన్న కోరికలను వదులుకుంది. మన సమాజంలో ప్రతి పేద కుటుంబానికి ఇలాంటిదే కథ. అందుకే ఈ నా విజయం నాకు మాత్రమే కాదు, ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి విద్యార్థికి చెందినది. రామ్ స్వరం మరింత గంభీరంగా మారి. సమాజం ఎప్పుడూ పేదరికాన్ని బలహీనత అంటుంది. కానీ నిజం ఏమిటంటే పేదరికమే మనకు బలమైన ఆయుధం. ఎందుకంటే ఆకలితో ఉన్నవాడికి అడిగే హక్కు ఉండదు. నేను ఒక చిన్న హోటల్లో పాత్రలు కడిగాను. కానీ ప్రతి పాత్రలో నా కల ప్రతిబింబమై కనిపించేది. అందుకే ఈ రోజు నేను ఇక్కడ మీ ముందు ఇలా నిలుచున్నాను. అందుకే నేను చెప్పదలుచుకుందొక్కటే, చదువులో పెట్టుబడి పెట్టండి. కష్టపడితే ప్రతి పిల్లాడికి అది తోడ్పడుతుంది. ఎందుకంటే ఒక పిల్లవాడు గెలిస్తే ఒక కుటుంబం గెలుస్తుంది, ఒక కుటుంబం గెలిస్తే ఒక గ్రామం గెలుస్తుంది, ఒక గ్రామం గెలిస్తే ఒక దేశమే గెలుస్తుంది. రామ్ మాటలు విన్న జనసమూహం లేచి నిలబడి చప్పట్లతో మారుమ్రోగించింది. ఆ రాత్రి రామ్ ఆకాశాన్ని చూస్తూ మనసులో అనుకున్నాడు, అమ్మా, నాన్న ఎప్పుడు చెప్పేవాడు మన బాబు ఒకరోజు పెద్దవాడవుతాడు. ఇప్పుడు అనిపిస్తోంది ఆయన మాటలు వృధా కాలేదు అని. తల్లి ఆకాశం వైపు చూసి గర్వంగా నవ్వుతూ చెప్పింది, అవును బాబు, నీ తండ్రి ఆకాశంలో నుంచి చూస్తూ గర్వపడుతున్నాడు. ఆ రాత్రి ఆ ఇంట్లో ఆనందం కన్నీళ్ల వర్షంగా కురిసింది. కొన్ని రోజులకి రామ్ తన సొంతంగా ఒక ఫౌండేషన్ ప్రారంభించాడు. అందులో పేద పిల్లలకు రామ్ తన చెల్లెలితో కలిసి ఉచితంగా పుస్తకాలు పంచుతూ చదువును నేర్పసాగాడు. ఒకప్పుడు సహాయం కోసం ఎదురుచూసిన ఆ బాబు ఇప్పుడు సహాయం అందించే మనిషిగా మారాడు. అదే జీవితం ఇచ్చిన అతిపెద్ద గెలుపు. కష్టపడి పోరాడితే ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి పిల్లవాడు సమాజానికి ఒక వీరుడు.